హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం kirack boys and Khiladi girls అయితే లవ్ థీమ్ అయితే జరగబోతుంది. సో లవ్ థీమ్ అసలు ఎందుకు పెట్టారా అని నేను ఆలోచించాను. లాస్ట్ సీజన్లో ఉందా లేదా అనేది నాకైతే గుర్తులేదు. మీకు ఎవరికైనా గుర్తుంటే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. బట్ ఈసారి అయితే లవ్ థీమ్ అసలు ఎందుకు, వీళ్ళ మధ్య ఫైట్ అయితే జరుగుతుంది కదా, సో లవ్ థీమ్ పెట్టి ఎందుకు కలిపారా అని ఆలోచిస్తున్నప్పుడు నాకైతే ఒకటి ఒకటి అనిపించింది. సో దాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. సో నేను అనుకున్నది మీకు అనిపించిందా, లేదంటే మేబీ అనిపించకపోవచ్చు కూడా. సో కాబట్టి బట్ నేనేమనుకున్నానో మీతో అయితే చెప్పేస్తున్నాను. సో నిఖిల్ కోసమే ఈ థీమ్ పెట్టి తనని కొన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే శ్రీముఖి అడుగుతుంది. సో వాటన్నిటి గురించి కూడా ఈరోజైతే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. So first of all pairs గురించి అయితే మాట్లాడేసుకుందాం. సో శ్రీ సత్య, ఇమ్మాన్యుయల్ ఒక పేరుగా అయితే వచ్చేస్తారు. సో ఇంకా ఇమ్మాన్యుయల్ ఆ హ్యాపీనెస్కి హద్దులే లేవనే చెప్పాలి. సో నెక్స్ట్ అయితే పృథ్వీ అండ్ విష్ణుప్రియ, వీళ్ళిద్దరిది అందరికీ పేరనే తెలుసు కాబట్టి సో ఇంకెవరితో కూడా స్వాప్ చేయరు, మార్చరు కాబట్టి వీళ్ళిద్దరూ ఒక పేరు. సో నెక్స్ట్ వచ్చేసి బిగ్ బాస్ నిఖిల్ అండ్ మన తేజు, వాళ్ళిద్దరిని అయితే ఒక పేరుగా రా పెట్టారు. సో నెక్స్ట్ వచ్చేసి ఐశ్వర్య, ఇంకొక నిఖిల్ ఉన్నాడు కదా, తననైతే పేరుగా పెట్టారు. సో అలాగే వీళ్ళందరూ మరి బేబ్జాని వచ్చేసి మన మానస్తో పాటు వచ్చేస్తుంది. సో బేబ్జానీని ఏంటి నువ్వు కూడా పేరులాగా వచ్చావు అంటే, పేరులాగా రాకపోతే నీలాగా సింగిల్గా ఉండిపోతానేమో అని చెప్పేసి పేరులాగా వచ్చానని చెప్పేస్తుంది. సో అమర్ అండ్ హమీదా కూడా వచ్చేస్తారు. సో నెక్స్ట్ అయితే లవ్ గేమ్గా ఒక గేమ్ ఆడతారు. దాంట్లో ప్రియాంక అండ్ ఆ శివ్ అయితే వాళ్ళ మధ్యలో కొన్ని బెలూన్స్ పెట్టుకొని, నా కోసం నువ్వెన్నో సాక్రిఫైస్ చేసావు ఆ ప్రియాంక, అలాగే నీ కోసం నేను ఎన్నో సాక్రిఫైస్ చేశాను, నా లైఫ్ అంతా నీ కోసం సాక్రిఫైస్ చేస్తూనే ఉంటానని చెప్పేసి ఒక లవ్ క్యూట్ మూమెంట్స్ అయితే వాళ్ళిద్దరి మధ్య కొన్ని మాటలు అయితే మాట్లాడుకుంటూ వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. సో నెక్స్ట్ అయితే నిఖిల్ దగ్గరికి వచ్చేస్తుంది మన శ్రీముఖి. సో నిఖిల్ని పిలవగానే అందరికీ అసలు ఆ షాక్ ఏంటంటే అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు కాబట్టి. సో నిఖిల్కి లవ్ గురించి ఏం చెప్పిందంటే, నువ్వు సెకండ్ ఛాన్స్ నీ తరపు నుంచి ఇస్తావా అని అయితే అడుగుతుంది క్వశ్చన్. సో దానికి నిఖిల్ నవ్వుతూ ఏం చెప్పాలో తెలియక, ఎందుకంటే ఇది చెప్పి చెప్పి ప్రతి ఒక్కరికి ఇది ఎవరి గురించో అందరికీ తెలిసిన విషయమే, కావ్య గురించని. కావ్యకి ఇష్టం లేకుండా తన పేరుని పాపం అందరూ అంటూ ఉంటే తనకు కూడా కొద్దిగా బాధ అనిపిస్తుంది కదా అని చెప్పేసి నిఖిల్ ఎప్పుడు కూడా కావ్య పేరు ఎవరు అంటే ఇట్లాంటి సందర్భం వచ్చినప్పుడు ఎందుకు పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేయడం అన్నట్టుగా అనుకుంటాడు.
సో కాబట్టి మళ్ళీ ఇదే క్వశ్చన్ వచ్చేసరికి వై, ఎందుకు నేను సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి, పక్కన పర్సన్ చెప్పే రీజన్ కరెక్ట్గా ఉంటే మేబీ అది ఉంటుందేమో అన్నట్టుగా ఒక ఆన్సర్ అయితే చెప్పేస్తాడు. అంటే దీన్ని బట్టి వాళ్ళిద్దరికి మధ్య కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయని అయితే అర్థమైపోతుంది. సో అవి ఇంకా వాళ్ళిద్దరి మధ్య క్లియర్ అవ్వలేదు. సో వాళ్ళిద్దరైతే విడివిడిగానే ఉన్నారు, ఎవరి షోస్ వాళ్ళు చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఈ క్వశ్చన్స్ అన్నీ తనని మళ్ళీ మళ్ళీ అడిగి తనని బాధ పెట్టడం కంటే తనని కామ్గా వదిలేస్తే బాగుండని నాకైతే పర్సనల్గా అనిపించింది. మీకేమనిపించిందో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకొకటి అయితే క్లియర్ అయిపోయింది. సో వాళ్ళిద్దరూ ప్రస్తా ప్రజెంట్ అయితే ఇద్దరు విడివిడిగా ఉన్నారు. సో ఇప్పుడే కలిసే అవకాశం లేనట్టుగా కనిపిస్తుంది. మేబీ కలిసినా దేవుడి దయ వల్ల మంచిదే, మనకేమీ కాదు. సో వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. కానీ కావ్య గురించి కూడా ఆలోచించి ఈ క్వశ్చన్స్ తగ్గిస్తే మంచిదని నా ఉద్దేశం. నెక్స్ట్ అయితే ప్రేరణ అండ్ అర్జున్ కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే ఇచ్చేస్తున్నట్లు అర్థమైపోతుంది. సో నాకైతే సీజన్ వన్ సీజన్ టూ రెండు మిక్స్ అయిపోయినట్లయితే క్లియర్గా అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.